Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురంలో జరిగిన కందికొత్తల పండుగలో ఒక అపశృతి చోటు చేసుకుంది. ఉత్సవాలకు విందు ఏర్పాటు చేస్తుండగా ప్రమాదవశాత్తు సాంబారు టబ్లో పట్టంతో ఓ గిరిజనుడికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వ్యక్తికి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఒంటి నిండా కాలిన గాయాలు కావడంతో ఆ వ్యక్తి పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉంది. Parvathipuram మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో కందికొత్తల పండుగ ఘనంగా జరిగింది. ప్రతి ఏటా మొదట పండిన పంటని గిరిజనులు గొడ్డలత్తమ్మ వద్దకు తీసుకొచ్చి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ వేడుకల్లో భాగంగా గిరిజనులు సంప్రదాయ నృత్యాలు, డప్పు వాయిద్యాలతో సందడి చేస్తారు. Parvathipuram మన్యం జిల్లా కలెక్టర్ శ్యామ్ కూడా గిరిజనులతో కలిసి ఉత్సవాల్లో పాల్గొన్నారు. కలెక్టర్ గిరిజనులతో కలిసి డప్పు వాయించి థింసా నృత్యం చేశారు. ఈ నేపథ్యంలో మరి చూసుకోలేదో ఏం జరిగిందో తెలియదు కానీ ఒక్కసారిగా ప్రమాదవశాత్తు సాంబార్ టబ్లో పడిపోయాడు ఓ గిరిజనుడు. పూర్తిగా గాయాల పాలయ్యాడు. వెంటనే అతన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు. ఆ వ్యక్తి పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది.